దేశంలో తొంభై శాతం మంది కార్మికులు unorganized సెక్టార్ అనగా అసంఘటిత రంగంలో పనిచేస్తున్న వాళ్ళే ఉన్నారండి. మరి ఇలా unorganized సెక్టార్లో పనిచేస్తున్నటువంటి ఇలాంటి కార్మికులు అందరికీ కూడా పింఛన్ వచ్చేలా ఒక కొత్త పథకాన్ని తీసుకువచ్చే యోచనలో కేంద్రం ఉన్నట్టుగా కేంద్ర కార్మిక ఉపాధి కల్పన శాఖ సూచనప్రాయంగా తన అభిప్రాయాన్ని తెలియజేసిందండి. మరి ఇప్పటికీ ఈ అసంఘటిత కార్మికులకు సంబంధించి కొన్ని ప్రయోజనాలు అందుతున్నప్పటికీ వివిధ పథకాల ద్వారా, మరి ఈ పథకాలన్నిటినీ క్రమబద్ధీకరించి మొత్తంగా అవసరమైతే ఈ కార్మికులందరికీ, ఇంకా చెప్పాలంటే గిగ్ వర్కర్లకి కూడా పింఛన్ సదుపాయాన్ని కల్పించే దిశగా కేంద్రం యోచన చేస్తుందని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తుందండి. మరి ఇలా చేయడము మంచిది అని చెప్పేసి నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇట్లు దినేష్ గంగసాని.